హాయ్ అండి, మాది Abhaya anjaneya cutpieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మనం అన్ని డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్, రేట్స్ కూడా మనం పాత రేట్స్ ఇచ్చిన దానికన్నా కూడా ఇప్పుడు రేట్లు తగ్గించి రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాండి.
ఓకే
ఇప్పుడు మనం ఫస్ట్ చూపిస్తున్న వచ్చేసి చందేరి ఫ్యాబ్రిక్ అండి. చందేరి ఫ్యాబ్రిక్ లోనే మనకి మొత్తం కూడాను షిమ్మర్ లాగా వస్తుంది.
okay
ఇట్లా బుటా మొత్తం కూడా జెరీ వీవింగ్ వస్తుంది.
ఓకే వీవింగ్ శారీస్ అండి కంప్లీట్ కూడా.
ఇలా చూడండి, బ్యాక్ సైడ్ కూడా మొత్తం జెరీ వీవింగ్. ఇప్పుడు మీరు కనుక ఈ యూట్యూబ్ లో వేరే దాంట్లో కనుక చూస్తుంటే దీన్ని ఇది మష్రూమ్ సిల్క్ అని చెప్తున్నారు చాలా మంది. మీకు మష్రూమ్ సిల్క్స్ అంటే సేమ్ కుడియ రంగు అలానే ఉంటాయి.
ఓకే,
ఎందుకంటే దాని గురించి బేస్ ఐడియా ఉన్న వాళ్ళ కోసం నేను క్లారిటీగా చెప్తున్నా మేడం. మష్రూమ్ సిల్క్ లానే ఉంటుంది,
శారీ అయితే మీకు లైట్ వెయిట్ వస్తుంది, అసలు వెయిట్ ఉండదు.
వెరీ లైట్ వెయిట్ ఉంటుందండి. దీంట్లో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ market price minimum two thousand above ఉందండి. మన ప్రైస్ వచ్చేసి only for four double nine, four double nine.
Four double nine. Okay,
Casual గానే మీరు హోల్సేల్ గా పర్చేస్ చేశారంటే మీరు టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తే ఫైవ్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ రెగ్యులర్ గానే ఉంటుంది. ఫస్ట్ కలర్ కాంబినేషన్, పళ్ళు, బ్లౌజ్ కూడా బుటా వస్తుంది.
అండ్ ఇది పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది. ఫ్రెష్ అండి, మిస్టేక్.
ఫ్రెష్ మేడం, కానీ చిన్న చితక వీవింగ్ డిఫెక్ట్స్ వస్తాయని తీసుకోండి.
ఓకే ఓకే, కలర్ కూడా చాలా క్లాసీగా ఉందండి, పీచ్ షేడ్ వస్తుంది.
ఇది వచ్చేసి హ్యాండ్స్ కి అసలు చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా
శారీ అయితే ఫుల్ లైట్ వెయిట్ అండి, అస్సలు వెయిట్ లేదు.
అసలు చూడండి.
ఇది all over sari complete weaving వచ్చేస్తుంది. వీవింగ్ లో కూడా మనకి డిఫరెంట్ ప్యాటర్న్ అండి, రెగ్యులర్ వచ్చే డిజైన్స్ కాదు.
ఇదిగోండి సిల్వరు, కాపర్, గోల్డ్ అలాగా Same fabric madam.
సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ అండి, same Fabrics,
ఇదిగోండి ఇలా
అన్ని సింగిల్ పీసెస్ ఉంటాయా?
అన్ని సింగిల్స్ మేడం. దీంట్లో
మీకు ఓపెన్ చేస్తే పళ్ళు అన్ని కూడా హెవీ పళ్ళుసే వస్తాయండి.
ఇట్లా పళ్ళు వస్తుందండి, అన్ని కూడా సెల్ఫ్ డిజైన్ లాగా వస్తుంది.
బూటీస్ ఉన్నాయి, క్రీపర్ డిజైన్స్ ఉన్నాయి, టూ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా పిక్ చేసుకోవచ్చు.
అన్ని బ్లాక్
ఓకే,
ఇచ్చోండి, కలనేత షేడ్
క్లాసీ షేడ్ అండి. మీరు బోర్డర్ కూడా చూడొచ్చు, మనకి ఫ్లవర్ కాంబినేషన్ తో బోర్డర్ ఇచ్చారు. అలాగే శారీ మొత్తం కూడా మనకి ఫ్లవర్ బుటీ వస్తుందండి.
ఇచ్చుండి. అసలు ఎక్సలెంట్ గా ఉంటుందండి శారీ మటుకి.
నెక్స్ట్ వన్ అండి, బ్లూ షేడ్. మోస్ట్లీ పేస్టల్సే ఎక్కువ వచ్చినట్లున్నాయి కదండి.
ఎక్కువ పేస్టల్స్ వస్తాయండి దీంట్లో. Dark colours one or two వస్తాయి.
బ్లాక్ అండి, ఇది
ఇలా చూడండి,
గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది. లాట్ కలెక్షన్ కదండి, మీరు ఒకసారి ఐరన్ చేయించుకున్నారంటే ఇంకా మంచి ఫినిష్ వచ్చేస్తుంది.
అదొక్కటే అలా ఉంది మేడం, మిగిలిన మొత్తం ఫుల్ ఫినిషింగ్ లోనే ఉంది.
ఇది చూడండి ఎంత బాగుందో. సేమ్ ఇవే బొటిక్ వాళ్ళు చాలా కాస్ట్ సేల్ చేస్తారండి.
ఇలా చూడండి, చీకు ప్రతి పీసు హైలైట్ గానే ఉంటుందండి దీంట్లో మటుకి. చూడండి, గ్రీన్ లోనే సేమ్ లాగా అనిపిస్తుంది, కానీ ఇది వచ్చేసి డైమండ్స్, ఇది వచ్చేసేమో ఫ్రంట్ షేడ్.
వేరియేషన్స్. ఓకే, సిల్వర్ వీవింగ్స్ అండి అవి రెండు కూడా గ్రీన్ కాంబినేషన్స్.
ఇదిగోండి గ్రీన్ లోనే
గ్రీన్ లోనే కాపర్ వీవింగ్. ఇంకొకసారి ఓపెన్ చేద్దామండి.
చేద్దాం, ఈ గ్రీన్ ఓపెన్ చేసి చూపిద్దాం.
ఓకే,
ఇదిగోండి గ్రీనే కనబడుతుంది కానీ మూడు three different different
అవును, three different borders కూడా చక్కగా మీడియం బోర్డర్స్ ఇచ్చారు, అందరికి సూటబుల్ గా.
డిఫరెంట్ ఉన్నాయండి. ఏదైనా మీరు ఏదైనా గిఫ్ట్స్ ఇవ్వాలన్నా ఎవరికన్నా మ్యారేజ్కి ఇవ్వాలన్నా కూడాను కాస్ట్లీ శారీని రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేయచ్చు,
మీరు కొంచెం కాస్ట్లీ ఇచ్చారన్న ఫీల్ కూడా ఉంటుంది.
చాలా ఉంటుంది. ఇదిగోండి ఇలా
హోల్సేల్ వాళ్ళకి కూడా బాగుంటుందండి, ఇంటి దగ్గర సేల్ చేయడానికి మంచి ప్రాఫిట్ తో సేల్ చేసుకో.
ఆన్లైన్లో చాలా మంది అన్న మేము యూట్యూబ్లో చిన్న ఛానల్ అన్న ఈ మధ్య స్టార్ట్ చేసాము, మాకు కొంచెం డిఫరెంట్ ఐటమ్స్ కావాలి, మాకు మంచి ప్రాఫిట్స్ కావాలంటే ఇలాంటివి ట్రై చేయండి. ఇవన్నీ ఏంటంటే మీకు మార్కెట్లో ఎక్కడ ఎవరి దగ్గర దొరికినా కూడా, ఇన్స్టాగ్రామ్ పేజ్లో దొరికినా కూడా టూ థౌజండ్ ప్లస్ ఉంటుంది కాబట్టి మీరు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అమ్ముకున్నా కూడా మీరు టూ టూ త్రీ హండ్రెడ్ మీకు మిగులుతుంది.
ఓకే, ప్రాఫిట్ చక్కగా ఉంటుందండి మీకు.
ఇచ్చోండి
తక్కువ తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, ప్రాఫిట్ కూడా మార్జిన్ చక్కగా వస్తుంది.
ఇచ్చోండి కొల్లం టైప్ వస్తుంది, అవన్నీ సేమ్ ప్రైసే.
ఇవన్నీ సేమ్ ప్రైస్.
ఇచ్చోండి ఇది కూడా ఒక రకం చూపిస్తున్నాను, ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తా.
ఇది ఇంకొక వెరైటీ అండి, సూపర్ ఉంది ఇది కూడా.
ఇచ్చోండి ఇది కూడా మనం మొన్నటిదాకా సిక్స్ హండ్రెడ్ సేల్ చేసినవన్నీ ఇప్పుడు ప్రెసెంట్ మనకి ఇవి ఓన్లీ ఫర్ టూ డిజైన్స్ వచ్చినాయి.
ఓకే,
టూ డిజైన్స్ లో కలర్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి only for four double nine లోనే వస్తుంది ఇది కూడా, అందుకోసం దీంట్లోనే చూపిస్తున్నాను.
సేమ్ ప్రైస్ లో వచ్చేది.
ఇదిగోండి కుప్పడం ఫోల్డింగ్స్ వస్తాయండి,
ఇవన్నీ కుప్పడం ఫోల్డింగ్ వచ్చేస్తాయి. ఓకే, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుందండి మీకు.
కాంట్రాస్ట్ ఏమన్నా, అందుకే ఒక పీస్ ఓపెన్ చేసి చూపించింది ఫస్ట్.
అండ్ మనకి టూ సెట్స్ లో కూడా సేమ్ కలర్స్ వస్తాయండి.
టూ డిజైన్స్ వస్తే సేమ్ కలర్ మ్యాచింగ్స్.
అన్ని డార్క్ ఉన్నాయి వీటిలో. మీకు లైట్ లైట్ కలర్స్ కావాలి అంటే ప్రీవియస్ డిజైన్స్ చూడొచ్చు, అండ్ డార్క్ కలర్ మ్యాచింగ్ అంటే ఈ డిజైన్స్ చూడొచ్చు అండి. ఏవైనా సరే మీకు అకేషన్ కి వేర్ చేసేలాగా ఉంటుంది.
ఇదిగోండి ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్.
అండ్ డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయండి.
ఇది వచ్చేమో మనకి డైమండ్స్ టైప్ లో వస్తుంది, ఇది వచ్చేసేమో లైన్స్ వస్తుంది.
లైన్స్ వచ్చింది.
లైన్స్ లో
ఓకే, అండ్ నెక్స్ట్ వన్ అండి, sky blue combination,
Lux green,
pink.
ఇట్లా కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మేడం దీంట్లో.
అండ్ చూడండి గ్రీన్ అండి, ఇది బ్లాక్ కాదు, మీకు bottle green with రెడ్ వస్తుంది.
full dark green అండి. ఇవన్నీ కూడా అండి మ్యారేజెస్ కి అకేషన్స్ కి ఏదైనా సరే చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి. ఇది ప్రైస్ అనేది మీరు చెప్తే తప్ప ఆ ప్రైస్ అయినా అన్నట్టుగా ఉంటుంది.
అవును,
చూడండి
ఇప్పుడు చిన్న చిన్న బోర్డర్స్, వర్క్ బోర్డర్స్ వస్తున్నాయి కదండి, అలాంటివి పేర్ చేసుకున్నా కూడా మీకు ఇంకా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది.
చూడండి
ఇది కూడా అదే ప్రైస్.
సేమ్ ప్రైసే మేడం.
ఓకే, అసలు చూడండి ఎంత బాగుందో బోర్డర్ కానీ చాలా యూనిక్ ఉంది. ఇది సింగిల్ పీస్ ఏనా సార్?
ఇది సింగిల్, ఇవన్నీ కూడా సింగిల్స్ మేడం. మనం ఇప్పుడు చూపిస్తున్న వరుసగా చెప్తున్న ఐటమ్ ప్రతిదీ సింగిల్సే. దీంట్లో బల్క్ వచ్చేది ఇప్పుడు చూపిస్తున్నాను.
ఓకే,
చూడండి, ఇది కూడా కుప్పడం ఫోల్డింగ్ వస్తుంది, కానీ పైతానీ పట్టు కథాన్.
ఓకే, కుప్పడం ఫోల్డింగ్స్ కూడా మీకు పెట్టుబడికి చాలా బాగుంటాయండి.
ఇదిగోండి కథాన్స్
ఓ సాఫ్ట్ వచ్చేస్తుంది మీకు ఫ్యాబ్రిక్.
సాఫ్ట్ స్ట్రక్చర్తో వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి త్రీ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
ఓకే, చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్.
ఇదిగోండి, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్.
ఓకే, ఇప్పుడు ఇది ఎన్ని కావాలన్నా ఉంటుందండి, కొంచెం బల్క్ క్వాంటిటీ.
ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే
ఒక ఫైవ్ కావాలి, టెన్ కావాలన్నా కూడా పంపిస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఇది కూడా మామూలుగా అయితేనండి టూ థౌజండ్ ప్లస్ ఉంది. ఇవి కూడా మనకి ఓన్లీ సింగిల్ డిజైన్ వచ్చింది కాబట్టి రేట్ రీజనబుల్ ప్రైస్లో వచ్చేసింది.
ఓకే, ఆరెంజ్ అండి, ఆరెంజ్
ఇవి కూడా ఫోర్ డబల్ నైనే. ఇదిగోండి,
ఫ్యాబ్రిక్ అయితే మీకు సాఫ్ట్ ఫీల్ ఉంది. ఇది ఇంకో కలర్ గ్రీన్ వస్తుంది పళ్ళు మీకు.
ఇదిగోండి క్రీమ్లోనే మరొక డిజైన్.
ఓకే, టెంపుల్స్ కి అట్లా కూడా బాగుంటాయండి సారీస్. ఈ క్రీమ్ కలర్ అలా బాగుంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్ అండి,
ఇదిగోండి, డిజైన్ మార్పు దానికి దీనికి అంతే.
బూటీస్ చేంజ్ అయినాయి.
బుటీస్ చేంజ్ అవుతుంది, బార్డర్ కూడా చేంజ్ అవుతుంది.
ఓకే
ఈ బుటీస్ లో కలర్స్ ఈ గోల్డ్ కలరు, క్రీము, ఎల్లో, దీనికి వచ్చేసి సింగిల్.
ఓకే, ఒక దాంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి, త్రీ కలర్స్, ఇంకొకటేమో సింగిల్ కలర్.
ఇట్లా ప్రతిదీ బ్యాక్ ప్యాక్ వస్తుంది. ఒక డిజైన్ లో త్రీ కలర్స్, ఒక డిజైన్ లో సింగిల్ కలర్.
ఇవి మీకు బల్క్గా కావాలన్నా అవైలబుల్లో ఉంటుందండి. ఫోర్ డబల్ నైన్ కదండి.
Four double nine madam
Shipping charges additional అండి. మీకు ఏ సారీస్ నచ్చినా స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్స్కి అయితే కాంటాక్ట్ చేసేయండి.
ఇచ్చాము.
ఇది ఎల్లో అండి.
దీంట్లో కూడా ఇది వచ్చేసి ఎల్లోకి సేమ్ పళ్ళు కావాలన్నా ఉంటుంది.
Okay
దీంట్లో మల్టీ కలర్ పళ్ళు కావాలన్నా ఉంటుంది, అది కూడా చూపిస్తాను ఒకసారి.
okay okay
డిజైన్ multi colour పళ్ళు కావాలన్న వాళ్ళకి ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు. మల్టీ కలర్ వద్దు ప్లెయినే అనుకున్న వాళ్ళకి ఇది తీసుకోవచ్చు.
self. Okay
self self కావాలా సెల్ఫ్, మల్టీ కావాలా మల్టీ.
okay
అలా ఇవే ఇవన్నీ కూడా అండి ఎక్కువ సింగిల్ పీస్ వస్తాయి. ఈ ఫోర్ కలర్స్ మీకు డబల్స్ కావాలన్నా అవైలబిలిటీలో ఉంటాయి.
okay
ఇవన్నీ కూడా only for four double nine plus shipping is additional అండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం. అన్ని కూడా లెనిన్ శారీస్ అన్ని.
ఓకే
చాలా మంది అన్న లెనిన్స్ లో ఫ్రెష్ మళ్ళీ ఎప్పుడు తెప్పిస్తాను అడుగుతున్నారు. వాళ్ళ కొత్త కలెక్షన్ వచ్చేసింది.
ఓకే,
ఇవ్వండి పళ్ళు part, running sari, blouse,
linens small borders అండి. okay, fresh కదండి.
fresh pieces madam.
Okay
ఇవన్నీ కూడా ఫ్రెష్ లో వస్తాయి. దీంట్లో మన ప్రతి దాంట్లోనూ మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ కూడా వస్తుంది.
ఓకే,
ఇలా సెట్ వైజే తీసుకోవాలని లేదు, సెట్టే కాదు మీకు ఎలా కావాలో తీసుకోవచ్చు.
పేస్టల్స్ వస్తాయి ఎక్కువ.
ఎక్కువ శాతం పేస్టల్ కలర్స్ మేడం. ఇవ్వండి
విత్ బ్లౌజ్ అండి, సెల్ఫ్ కాంబినేషన్ లో బ్లౌజ్ వస్తుంది మీకు. కలర్స్ కూడా అని డైలీ వేర్ పర్పస్ కి బాగుండే కలర్స్,
చూడండి, ప్రతి కలరు హైలైట్ గానే ఉంటుంది. చూడండి,
మరి బ్రైట్ కాకుండా మీడియం కలర్ కాంబినేషన్స్ వస్తూ ఉంటాయి.
ఇదిగోండి. ఈ డిజైన్కి వచ్చేసి మనకి సిక్స్ కలర్ మ్యాచింగ్ వచ్చింది.
Okay
Next floral design.
Florals, okay, బాగుంది. లైట్ కలర్ శారీ వస్తే బోర్డర్ డార్క్. ఇప్పుడు దీనికి బ్లౌజ్ డార్క్ వస్తుందా అండి?
డార్కే వస్తుంది మేడం.
ఓకే,
ఒక్కసారి చూపిద్దాము.
ఆరెంజ్ అండి, చాలా బాగుంది కదా మ్యాచింగ్.
ఇదిగోండి ఇట్లా డార్కే వస్తుంది.
ఓ ఓకే
పళ్ళు
ఓకే, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా స్మాల్ ఫ్లవర్స్ అండి. అండ్ నెక్స్ట్ sari అండి, cream colour with blue, cream colour with maroon,
ఇదిగోండి blue, red, Lux green,
green, parrot green.
parrot green.
Eight colours వచ్చినట్లున్నాయండి ఇందులో.
Nine colours వచ్చినాయి మేడం దీంట్లో.
నైన్ వచ్చినాయా? ఓకే, మస్టర్డ్ షేడ్ అండి, బాగుంది. చార్ట్ కూడా బాగుంది.
వచ్చేసి ఎలిఫెంట్ గ్రే. ఇవన్నీ అండి ఇట్లా మీరు వీడియోలో చూసే దానికన్నా కూడాను ఒకసారి షాప్ విజిట్ చేసి చూసుకొని ఒకసారి యూస్ చేసిన తర్వాత మీరు చెప్పండి క్వాలిటీ ఎలా ఉంది, డిజైన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది.
కట్టుకుంటే బాగుంటుంది.
అసలు చూడండి చాలా క్లాస్గా ఉంటాయండి
కొన్ని డిజైన్స్ కూడా కట్టుకుంటే బాగుంటాయండి చూసే వాటికంటే కూడా. ఇది పళ్ళు కదండి.
ఇవన్నీ అండి. మీరు గనక ఇన్స్టాగ్రామ్ పేజెస్లో కనుక ట్రై చేస్తూ ఉంటే థౌజండ్ బిలో హండ్రెడ్ పర్సెంట్ దేంట్లోనూ ఉండదు, అది మటుకు గ్యారంటీ అండి. మన price only three forty nine. Fresh set wise, మళ్ళీ మనకి మిస్ప్రింట్లు కాదు, సెట్ వైజ్ అంటున్నాడు కదా అన్నయ్య, సెట్ తీసుకోవాలని ఏం లేదు, మీకు నచ్చిన చీర తీసుకోవచ్చు.
<laughs> ఓకే,
రెండు చీరలు తీసుకున్నా కూడా దీంట్లో మీకు సేమ్ షిప్పింగే పడుతుందండి, వెయిట్లెస్ కాబట్టి
అవును, వెయిట్ తక్కువ ఉంది కాబట్టి సింగిల్ షిప్పింగ్ లోనే వచ్చేస్తాయి. Only three forty nine rupees అండి.
చూడండి
దట్టు ఇప్పుడు కొంచెం ఇంకా సమ్మర్ ఉంది కదండి, సమ్మర్ లో కూడా మీకు బాగా యూజ్ అయ్యే కలెక్షన్.
హ్యాపీగా యూజ్ అవుతుంది.
కాటన్ ఎక్కువ యూజ్ చేయలేము అనుకున్న వాళ్ళకి బెస్ట్ అండి.
ఇంకేంటి టీచర్స్ ఉంటారు, వాళ్ళకి ఏంటంటే రోజుకు ఒకటి కావాల్సి ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా కావాలండి, తక్కువ కాస్ట్లో కావాలన్న వాళ్ళు కూడా మీకు ఇట్లా బాగుంటాయండి.
వాళ్ళకి చాలా బాగుంటుంది. అవును, దట్టు చిన్న బోర్డర్ వచ్చింది కాబట్టి ఇంకా నీట్ గా ఉంటుంది.
ఏం చూడండి
డిజైన్స్ అయితే చాలా అంటే చాలా వచ్చాయండి. వీటిలో కొన్ని షేర్ చేస్తున్నాము. ఇంకా ఎవరికైనా
దీంట్లో ఒక ఫిఫ్టీ డిజైన్స్ వచ్చినాయండి, నేను ఒక ట్వంటీ డిజైన్స్ చూపిస్తున్నాను మీకు.
సేల్ చేసుకునే వాళ్ళు ఉంటే వీడియోలో చూపించిన కలెక్షన్ అయినా మీరు అవి పిక్ చేసుకోవచ్చండి. ఫొటోస్ షేర్ చేస్తారు మీకు, లేదంటే డైరెక్ట్ విజిట్ చేయండి. మీకు కట్ శారీస్ కానీ ఫుల్ శారీస్ అన్ని కలెక్షన్ ఉంటుంది.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ లో మన దగ్గర రేట్ రీజన్ ప్రైస్ లో
జామెట్రికల్ డిజైన్ అండి, వేవ్స్ ప్యాటర్న్ వస్తుంది అండ్ బోర్డర్ కూడా బాగుంది.
దీంట్లో ఒకటి చూడండి పిస్తా షేడ్,
గ్రీన్ షేడ్, పిస్తా షేడ్. ఓకే, ఇది బ్లౌజ్ అండి అండ్ పళ్ళు. ఇది ఆల్ ఓవర్ శారీ అండ్ ఇది పళ్ళు పార్ట్.
పళ్ళు అండి.
ఓకే, బోర్డర్స్ కూడా జరీ బోర్డర్స్ వచ్చాయండి మీకు, చిన్న బోర్డర్స్ వచ్చినాయి.
ఇదిగోండి
ఓకే, నెక్స్ట్ వన్ సేమ్ ఇందులోనే గ్రీన్ కలర్.
వీటిలో ఏంటి ఇందాక కొన్ని కలర్స్ వచ్చినాయి, ఇప్పుడు మళ్ళీ కొన్ని కలర్స్ చూపిస్తున్నాను డిజైన్లో.
Okay, next one orange వస్తుంది.
ఇది చూడండి,
ఇది కూడా డిజైన్ బాగుంది. వైన్ కలర్కి బేబీ పింక్ కాంబినేషన్.
అసలు ఇలాంటి కలర్ కాంబినేషన్స్, ఇలాంటి డిజైన్స్ డిఫరెంట్లీ ఇంత రీజనబుల్ ప్రైస్లో హండ్రెడ్ పర్సెంట్ రాదండి. మనకి గమనించండి. మీకు ఇలా
Wine colour, green, orange and next one grey, peach.
Wholesale వాళ్ళకండి అన్న నాకు ఇంకొంచెం డిస్కౌంట్లు ఇంకేమైనా పాసిబిలిటీ ఉంటుందంటే ఈ ఐటెంలో మీరు ఫ్రెష్ సెట్ వైజ్గా ఒక ఫోర్ సెట్స్ మీకు నచ్చిన డిజైన్స్లో ఫోర్ సెట్స్ తీసుకుంటే మీకు అదే డిస్కౌంట్ ఇస్తానండి. ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇక బిల్లు అమౌంట్తో సంబంధం లేదు.
Four sets అయినా ఇస్తారు.
మీకు ఐదు డిజైన్లు నచ్చినాయి, ఐదు సెట్లు తీసుకున్నారు, అది బిల్లు ఐదు వేలైనా నాలుగు వేలైనా మీకు డిస్కౌంట్ అనేది ఇస్తాను.
ఓకే,
ఇప్పుడు కొన్ని డిజైన్స్లో మనకు ఫైవ్ కలర్స్ ఉండొచ్చు, కొన్నిట్లో ఫోర్ ఉండొచ్చు, కొన్నిట్లో ఎయిట్ ఉంటాయి. అట్లా ఎన్ని కలర్స్ ఉన్నా సరే మీకు డిస్కౌంట్ అనేది ఇస్తాను.
అండ్ నెక్స్ట్ అండి మంచి కలంకారీ ఫ్లోరల్స్ డిజైన్స్ లో ఉన్నాయి.
ఇది చూడండి,
కలంకారీ ఏం కాదు, mango type of design.
Mango type madam. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ ఎలా ఉంటాయో అలా వస్తాయండి. ఇదిగోండి మనకి ఇదే క్లారిటీ డిఫరెంట్ ఉంటుంది, ఫ్రంట్కి బ్యాక్ చాలా డిఫరెన్స్ వస్తుంది.
Okay, అండ్ ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి. చీకు, కనకాంబరం షేడ్ అండి. పెసర గ్రీన్ లో మనకి లైట్ షేడ్ వస్తుంది. And next one blue shade లో combination, pastel combination,
Orange colour, దీని తర్వాత ఫ్లోరల్ మ్యాచింగ్ అండి.
orange colour.
ఈ ఐటెంలో మనకి ఎక్కువ శాతం పేస్ట్రీ కలర్సే వస్తాయండి. చూడండి దీంట్లోనే ఎల్లో,
ఓకే,
గ్రీన్, చీకు, పింక్ షేడ్.
pink, green అండి, ఆలివ్ గ్రీన్ కలర్. సేమ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్.
దీంట్లో టూ కలర్స్ ఇందాక చూపించాను మేడం, ఇప్పుడు ఫోర్ కలర్స్ చూపిస్తాను.
ఓకే, ఇది four colour matching. Already two వచ్చినాయి.
Eight colour match, six colour match madam. ఇందాక టూ చూపించాను, ఇప్పుడు ఫోర్ చూపిస్తున్నాను.
జామెట్రికల్ డిజైన్ అండి ఇదైతే.
ఇది చూడండి అసలు ఎంత రిచ్ డిజైన్స్ అంటే డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే, శారీ మొత్తం.
పళ్ళు, శారీ మొత్తం
గ్రీన్, ఎల్లో, గ్రీన్లోనే చూడండి మనకి ఎన్ని షేడ్స్ ఉన్నాయో. పింక్.
Elephant green.
Okay, లెనిన్లో చాలా కలెక్షన్ వచ్చిందండి ఈసారి. ఒక హండ్రెడ్ శారీస్ ఉంటాయి సార్ ఇవన్నీ?
One eighty saris madam ఇది.
One eighty saris.
One eighty saris.
Okay, వీడియోలో ఇన్ని ఎక్కువ ఎవరు చూపించరండి మీకు. కలెక్షన్ చూడండి ఎంత ఎక్కువ ఉందో.
ఎందుకంటే పార్సిల్ ఓపెన్ చేసి మనం ప్రతి డిజైన్ చూపించాను. ఇంకా దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే ఇంక మీరు షాప్ విజిట్ చేస్తే దొరుకుతాయండి.
ఓకే
ఇట్లా ఇవన్నీ కూడా మనకి only for three forty nine plus shipping is additional అండి. ఐదు సెట్స్ తీసుకున్నారంటే మళ్ళీ మీకు స్పెషల్ డిస్కౌంట్ కూడా వస్తుంది.
okay.
Next ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడాను డైలీ వేర్ శారీస్ లో ఖుషీ బ్రాసో శారీస్ అండి. ఇవన్నీ కూడా ఫ్రెష్ మిక్స్, అంటే సెట్ వైజ్ ఉండవు అనమాట.
ఓకే,
మిక్స్డ్ కలెక్షన్ మీకు దీంట్లో ఏది నచ్చినా కూడా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి only for two double nine.
two double nine.
ఇదిగోండి, దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
Fresh saris but set wise ఉండవు. ఓకే,
ఫ్రెష్ మిక్స్ అండి. ఏదైనా చిన్న చిత్తగా మిస్ప్రింట్స్ వస్తాయని తీసుకోండి, డ్యామేజ్ అయితే మీరు రావు.
మీకు శారీ పైన కూడా గ్లిటర్ వచ్చిందండి కొన్నిటికి, అన్నిటికీ వచ్చినట్లేదు.
ఇవన్నీ కూడా బాక్స్ ఐటమ్ అండి. మామూలుగా బాక్స్ ఐటమ్లు అయితే ఇవన్నీ కూడా మీకు ఫోర్ ఫిఫ్టీ ప్లస్ ఉంటుంది. బాక్స్ కవరు ఫోటో వస్తుంది. మనకేంటంటే బాక్స్ కవరు ఫోటో ఏమీ రాదు, మిక్స్డ్ కలెక్షన్ వస్తుంది కాబట్టి టూ డబల్ నైన్ మాత్రమే.
Two double nine. Okay,
ఇదిగోండి ఇలా.
అండ్ కలెక్షన్ కూడా మనకి చాలా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి.
ఇదిగోండి, ప్రతి కలర్ అర్థమయ్యేటట్టుగా, ప్రతి డిజైన్ అర్థమయ్యేట్టుగా నేను ఇట్లా పక్కన పెడుతున్నాను ఫోల్డింగ్ మీద.
మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ చేసేయండి. బ్లౌజ్ కాంట్రాస్టే కదండి, కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
కాంట్రాస్ట్ మేడం, బోర్డర్ కలర్ వస్తుంది.
అండ్ మనకి పళ్ళు కూడా ఓపెన్ చేసిన శారీ చూసారు కదండి, అలానే కాంట్రాస్ట్ వస్తాయి. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మీరు డైరెక్ట్ విజిట్ చేస్తే వీటిలో ఇంకా number of combinations and number of patterns ఉంటాయండి.
ఇదిగోండి,
మీరు ఫ్యాబ్రిక్స్ కూడా చూసి తీసుకోవచ్చు, మీకు ఒక ఐడియా వస్తుంది ఫ్యాబ్రిక్స్ ఎలా ఉంది, ప్రైజెస్ ఎలా ఉన్నాయని. అండ్ నెక్స్ట్ వన్ చీకు పైన గ్రీన్ కలర్ తో లీఫ్ డిజైన్ ఇచ్చేసారండి. డిజైన్స్ అయితే గోల్డ్ అనే డిజైన్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చినా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
ఇలా బండిల్స్ బండిల్స్ వస్తాయి, మీకు ఎన్ని కావాలో తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, క్రీమ్ కలర్ అండ్ బోర్డర్ చూసారు కదా, మంచి లైట్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఓన్లీ టూ డబల్ నైన్ అండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. ఇవి కూడా టూ శారీస్ టూ శారీస్ అండి.
ఇట్లాంటి వాటిలో కూడా మీరు టూ శారీస్ తీసుకున్నా కూడా సేమ్ షిప్పింగ్ పడుతుందండి.
ఓకే, అంటే మీరు సింగిల్ శారీ అయినా టూ శారీస్ అయినా ఒకటే షిప్పింగ్ ఛార్జ్ ఉంటుందండి.
ఒకటే షిప్పింగ్ ఛార్జ్ వస్తుంది.
వెయిట్ తక్కువ ఉంటాయి కదా, వన్ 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 కేజీ అట్లా వస్తాయి మోస్ట్లీ రెండు కలిపి.
ఇది ఒకటి. దీనికి ముందు చూపించాం మనం త్రీ ఫార్టీ నైన్లో లెనిన్ శారీ కూడా తీసుకున్నా కూడా మీకు సేమ్ షిప్పింగే పడుతుందండి.
లైట్ వెయిట్ ఉన్నాయండి అన్నీ కూడా.
రెండు లైట్ వెయిట్ వస్తాయి కాబట్టి. అది
అండ్ సేల్ చేసుకునే వాళ్ళకి కూడా ఈ ఐటమ్ మీకు ఎక్కువ డిజైన్స్ కలుస్తాయి, ఎక్కువ కలర్స్ వస్తాయి కాబట్టి చక్కగా సేల్కి కూడా యూస్ అవుతుందండి.
ఇట్లా మీరు ఎక్కువ తీసుకున్నా కూడా ఆటోమేటిక్గా మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది కాబట్టి మీ రేట్ కూడా తగ్గుతుంది. ఇంకా
అండ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ నెంబర్ ఆఫ్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి. అండ్ ఇంకొక మాట అండి, షాప్కి విజిట్ చేసే వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే కంపల్సరీ తీసుకోండి అండి. ఏ కలెక్షన్ మీకు కావాలి అనేది షాప్ వాళ్ళకి కూడా క్లియర్ ఐడియా వస్తాయి. నెంబర్ ఆఫ్ వీడియోస్ వస్తూ ఉంటాయి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ పెడుతూ ఉంటారు కదా.
చూడండి,
పింక్ బ్రౌన్ కాంబినేషన్ బోర్డర్ అండి, స్మాల్ బోర్డర్,
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
లెవెండర్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఉంది. ఏదన్నా వన్ ఆర్ టూ శారీస్ ఇలా డబల్ కావాలన్నా కూడా ఉంటాయి. ఎక్కువ సార్లు సింగిల్సే వస్తాయి.
సింగిల్స్ వస్తుంది.
ఇదిగోండి. వీటిలో మీరు సెట్ వైజ్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ఎందుకంటే మిక్స్డ్ కలెక్షన్ అనే కానీ మనకి కొన్ని కలర్స్ డబల్స్ కూడా ఉన్నాయి, కొన్ని డిజైన్స్ లో కలర్ మ్యాచింగ్ కూడా.
ఓకే,
ఇట్లా
ఇది ఒక్కటి కొంచెం మిస్ప్రింట్ వచ్చిందండి.
ఇది ఒక్కసారి అన్ని ఇలా మేడం. వీటిలో ఇంకా బండిల్స్ ఎన్ని కావాలనుకుంటే నేను శాంపిల్గా చూపిస్తున్నాను ఇవన్నీ కూడాను. ఇవన్నీ కూడా మీకు two double nine plus shipping is additional అవుతుందండి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను వీడియో.
ఓకే
నెక్స్ట్ కలెక్షన్ అన్ని డోలాలో ఫాయిల్ ప్రింట్స్ అన్ని.
ఓకే
డోలాలో ఫ్లవర్ మ్యాచింగ్స్ వస్తాయి. అలానే ఇంకో టూ త్రీ డిజైన్స్ వస్తాయి. దీనిలో ఎక్కువ డిజైన్స్ రావండి, ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ వస్తాయి.
ఓకే, బోర్డర్ వీవింగే కదండి?
ప్రతి డిజైన్ లోనూ కలర్స్ వస్తాయి.
బోర్డర్ మొత్తం వీవింగ్.
బోర్డర్ మొత్తం జరీ వీవింగ్ వస్తుంది, గ్యాప్ బోర్డర్ తో వస్తుంది.
బోర్డర్ మొత్తం ప్రింట్ ఏం కాదండి, వీవింగే వస్తుంది.
ఇదిగోండి ఇట్లా
ఇవి మిక్స్ అయినా అండి?
మిక్స్డ్ కలెక్షన్ ఇదంతా కూడా. లైట్ గా మిస్ప్రింట్ కానీ వీవింగ్ డిఫెక్ట్ కానీ ఏదైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
ఓకే,
ప్రైస్ వచ్చేసి only for three forty nine.
three forty nine.
ఇదిగోండి ఇలా.
ఇవైతే కలర్స్ కూడా వచ్చినాయండి మనకి, కొన్నిట్లో టూ త్రీ కలర్స్ వరకు వచ్చినాయి.
ఇప్పుడు ఇదొక డిజైన్ అండి, ఇదొక డిజైన్, అట్లా ఇదొక డిజైన్, ఇలా త్రీ డిజైన్స్ వస్తాయి దాంట్లోనే. ఈ టైప్ వస్తుంది. ఇది వచ్చేసి జెరీ బార్డర్ వస్తుంది కింద.
లీఫ్ గ్యాప్ బోర్డర్, జరీ బోర్డర్, కొంచెం స్లైట్ వేరియేషన్స్ అండి. ఫ్యాబ్రిక్ అయితే సేమ్ వస్తుంది మీకు. బోర్డర్స్ లేదా మీకు శారీలో డిజైన్ అనేది మారుతుంది అంతే.
డిజైన్స్ మారుతాయండి, క్వాలిటీ మొత్తం ఒకటే వస్తుంది. ఇట్లా జెరీ బార్డర్ వచ్చేసే వాటికి ఏంటంటే మనకి నిలువులో టైప్స్ కూడా వస్తాయండి.
ఓకే,
దీనికైతే ఓన్లీ ఆల్ ఓవర్ ప్లెయిన్ గా వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి లీఫీ డిజైన్ ఒకటి, ఫ్లవర్ డిజైన్ ఒకటి, బటర్ఫ్లై డిజైన్ ఒకటి, లీఫీ డిజైన్ ఒకటి వస్తుంది.
ఓకే, బటర్ఫ్లైలో కూడా మనకి త్రీ టు ఫోర్ కలర్స్ అయితే వచ్చాయండి. Wine, blue and floral design లో కూడా మీకు డిఫరెంట్ కాంబినేషన్స్ అవైలబుల్లో ఉన్నాయండి.
అలా చూడండి ఫ్లవర్స్ లో కూడాను
బ్లూ గ్యాప్ బోర్డర్, పెద్ద బోర్డర్ వస్తుంది ఇది బోర్డర్ కూడా. అండ్ ఆల్ ఓవర్ సారీ ఇలా చక్కగా స్ట్రైప్స్ ప్యాటర్న్.
ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ అన్ని,
ఇది పళ్ళు అండి. అండ్ సారీ మొత్తం కూడా మనకి ఫ్లవర్ డిజైన్.
శారీ ఇలా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ సెల్ఫే కదండి?
సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది madam.
Self blouse. Three forty nine.
Three forty nine.
Okay,
చూడండి, బ్లాక్.
బ్లాక్ అండ్ ఆ కాంబినేషన్ కూడా చూడండి, ఫ్లవర్స్ మనకి డిఫరెంట్ కాంబినేషన్స్ ఇచ్చారు.
ఇట్లా మీకు ఏ కలర్లో ఎన్ని పీసులు కావాలన్నా కూడా దొరుకుతాయండి. వీటిలో మనకు కొంచెం బల్క్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఓకే,
ఇదిగోండి ఇలా.
పింక్ అండి, రాణి pink. And next one blue, glass blue వస్తుంది.
ఇదిగోండి, ఇట్లా వస్తాయండి. వీటిలో ఏంటంటే మనకి bundles బండిల్స్గా ఉంటాయి.
Okay
మీకు ఇలా ఏ కలర్లో ఎన్ని పీసులు కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే
ప్రైస్ వచ్చేసి only for three forty nine plus shipping is additional madam. Next ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఓకే
ఇవన్నీ కూడా వెయిట్ లెస్ షిఫాన్ క్వాలిటీ అండి. ఇవన్నీ కూడా లెమన్ షిఫాన్ క్వాలిటీ వస్తుంది.
ఓకే
ఇవన్నీ కూడా మనకి sari with blouse fresh pieces అన్ని only for one eighty nine rupees, నూట ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
one eighty nine.
ఇవి కూడా మీకు సెట్ వైజ్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు.
Okay, with blouse కదా,
With blouse madam, sari with blouse. ఇప్పుడు మీరు అలా చూసారు కానీ దీంట్లో మీకు ఫైవ్ కలర్స్ కనబడుతున్నాయి.
సిక్స్ కలర్స్ ఉన్నాయండి.
ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను నేను.
Okay,
ఇదిగోండి, six seven colours madam.
yellow. Okay, eight colour matching అండి టోటల్.
ఇట్లా కొన్ని డిజైన్స్ లో మనకి సెవెన్ ఎయిట్ కలర్స్ వస్తాయి. ఇచ్చోండి, దీంట్లో అయితే మనకి సింగిల్ కలరే వస్తుంది.
Flower.
ఇట్లా కొన్ని డిజైన్స్ లో మనకి రెండు కలర్స్ నాలుగు కలర్స్ అలా వస్తాయి. కొన్నిట్లో ఎయిట్ కలర్స్ వస్తాయి.
ఓకే,
ఇచ్చోండి, డిఫరెంట్ డిజైన్. దీంట్లో కూడా మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
one eighty nine rupees అండి.
ఇలా.
గ్రీన్, ప్యారెట్ గ్రీన్ అండి. ఇవి ఎక్కువ మనకి డార్క్ కలర్స్ ఉన్నాయండి ఈ సెట్లో అయితే.
వీటిలో మీకు డార్క్ కలర్స్ కావాలంటే డార్క్స్ దొరుకుతాయండి, లైట్ అయితే లైట్ దొరుకుతాయి మేడం.
మస్టర్డ్, గ్రీన్,
ఇది చూడండి, పింక్,
ఇది థర్డ్ సెట్ అండి. Next one maroon,
flower design,
maroon కూడా కాదండి, కొంచెం వైన్ మిక్స్డ్ షేడ్ ఉంది.
ఇలా బాందిని డిజైన్.
బాందిని బ్లూ కలర్. ఈ సెట్లో కూడా మనకి ఫోర్ కలర్స్ వచ్చింది.
బాందిని డిజైన్ కూడా మనకు ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
Okay, blue, green, wine,
ఇట్లా ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
ఇలా ఇంచిన లీఫీ డిజైన్లో కూడా మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఫ్రాక్స్ కూడా మీకు బాగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఫ్రాక్స్ కస్టమైజ్ చేసుకుంటాం కదా.
మీకు ఎలా కావాలన్నా యూస్ చేసుకోవచ్చు అండి. రేట్ రీజనబుల్.
ఫ్యాబ్రిక్ వైజ్గా తీసుకోవాలన్నా మనకి మీటర్ ఫిఫ్టీ రూపీస్ లేనిదే ఏం రాదు.
ఇట్లా ఇట్లా మీకు దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. ఊరికి నేను శాంపిల్ చూపిస్తున్నా అంటే మన దగ్గర ఈ రేట్ నుంచి అవైలబిలిటీ ఉంటాయి అనేసి.
ఓకే
మీకు ఇలా వన్ ఎయిటీ నైన్ రూపీస్ నుంచి టూ ఫార్టీ నైన్లో కావాలన్నా టూ ఫిఫ్టీలో ఉంటాయి, త్రీ హండ్రెడ్లో, టూ ఎయిటీలో, అట్లా రకరకాల ప్రైజెస్లో దొరుకుతూ ఉంటాయండి.
ఓకే, వెరైటీస్ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి.
ఎందుకంటే మనం అన్ని వీడియోలో చూపించలేం కాబట్టి కొన్ని ఐటమ్స్ మాత్రమే మనం చూపించగలము. చూడండి, ఇట్లా
స్నఫ్ కలర్ అండి ఇది, బ్లాక్ కాదు.
ఇట్లా వస్తాయి మేడం.
ఓకే,
ఇవన్నీ కూడా one eighty nine plus shipping is additional అండి.
అడిషనల్.
ఇట్లా మీరు ఇవాళ వీడియో చూసారు కదండి, ఇవన్నీ కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ లో వన్ ఎయిటీ నైన్ రూపీస్ నుంచి డైలీ వేర్స్ లో మీరు ఫ్యాన్సీలో ఫోర్ డబల్ నైన్ దా చూసారు. ఇట్లానే కాకుండా మీకు కాటన్ శారీస్, అలానే మీకు కట్ శారీస్ కావాలన్నా, కాటన్ శారీస్ కావాలన్నా, కాటన్ లో కట్ శారీస్ కావాలన్నా, లేదా కాటన్ లో విత్ మీకు విత్ బ్లౌజ్ కావాలన్నా, వితౌట్ బ్లౌజ్ కావాలన్నా, ఏ ఐటమ్ కావాలన్నా కూడాను మీరు కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. లేదా నా పర్సనల్ నెంబర్ కాంటాక్ట్ అయినా కూడా మీకు ఏమైనా పిక్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తాను.
ఓకే
ఇట్లా ఎందుకంటే అన్ని ఐటమ్స్ మనం వీడియో చూపించలేం కాబట్టి పాసిబిలిటీ ఉన్నంత వరకు చూపించగలుగుతున్నాం మేడం. నెక్స్ట్ వీడియో కలుద్దాం మేడం.
ఓకే ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.